ఆంధ్రప్రదేశ్ ఆశా వర్కర్ల యూనియన్ ఆధ్వర్యంలో వేమన విజ్ఞాన కేంద్రంలో రెండు రోజుల పాటు శిక్షణా తరగతులను నిర్వహిస్తున్నారు. సిఐటియు నాయకులు అధ్యక్షతన ఈ ట్రైనింగ్ క్లాసులు జరుగుతున్నాయి.
తిరుపతి జిల్లాలో ఈరోజు రేపు ఆశా వర్కర్లకి క్లాసులు ఉన్నాయి. ఈ క్లాసులు ఎందుకు అంటే ఆశా వర్కర్లు సమస్యలు అనేక రకాలుగా ఉన్నాయి. జీతాలు, తర్వాత వచ్చేసి అదే రకంగా రాజకీయ వేధింపులు ఉన్నాయి వాళ్ళపైన, అదే పని ఒత్తిడి ఎక్కువ ఉంది, వాళ్ళకి ఈఎస్ఐ పిఎఫ్ లేదు. ఆఖరికి వాళ్ళు కనీసము ఒక పేషెంట్ తీసుకొనేసి మన రొయ్య హాస్పిటల్కి కానీ లేకపోతే మెటర్నిటీ హాస్పిటల్ కానీ ఏ హాస్పిటల్కి పోయినప్పటికి కూడా వాళ్ళ కనీసం ఒక డ్రెస్ మార్చుడు, ఒక గది కానీ వాళ్ళు పడుకోవడానికి కూడా వాళ్ళు రెండు రోజులు ఆ తల్లి డెలివరీ అయినా మూడు రోజులు డెలివరీ అయినా అక్కడ కనీసం ఒక గది అనేది వాళ్ళకంటూ ఆశాలకు లేదు. చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఈ రెండు రోజులు క్లాసుల్లో ఇవన్నీ కూడా ప్రభుత్వం పైన వీళ్ళ కోరికలు ఎలా సాధించుకోవాలని చెప్పేసి ఈ రెండు రోజుల క్లాసులు మేము నడపబోతున్నాము. అదే కాకుండా ప్రభుత్వం మనం కరోనా చూసినప్పుడు కానీ లేకపోతే ఆశా వర్కర్లు తీసుకున్నప్పుడు కూడా ఆ రోజు ఏదో గౌరవప్రదంగా తీసుకోవడం జరిగింది. ఈ రోజు కార్మికులుగా గుర్తించండి అంటే కార్మికులు గుర్తించడానికి సిద్ధపడటం లేదు. అక్కడ కార్మికులుగా గుర్తించరు, ఇక్కడ ఈఎస్ఐ పిఎఫ్ ఉండదు, ఏది ఉండదు. ఆశాలంటే ఏదో సేవ చేసే రకంగా చూస్తున్నారు. పనిగా చూసామంటే వాళ్ళకి రేత్రి పగులు పని ఉంటుంది. అర్ధరాత్రి ఒక మహిళ గర్భంతో ఉండి హాస్పిటల్ పోవాలంటే వాళ్ళ బంధువులు పోయినా పోకపోయినా ఆశా వర్కరు వెంటనే అక్కడ ఉండాలి. కూడా వచ్చే పరిస్థితి కూడా ఇచ్చే పదివేలు తప్ప ఆ పదివేల్లోనే పేషెంట్కి కూడా ఏదైనా సమస్య వస్తే వీళ్ళు చూడాల్సి ఉంటుంది. ఇట్లాంటి సమస్యలంతా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం రాబోయే కాలంలో పోరాటం చేయాలి అంటే ఈ క్లాసుల్లో ముఖ్య నాయకులు మాత్రమే ఈ పొద్దు పిలిపించి క్లాస్ జరుపుతున్నారు సిఐటి నుండి.
ఈరోజు తిరుపతి జిల్లా నందు సిఐటి ఆఫీసు యశోదానగర్లో A P ASHA workers union Tirupati జిల్లా తరపున రెండు రోజులు శిక్షణా తరగతులు నిర్వహించడం జరిగింది. ఇది మా గౌరవ అధ్యక్షురాలు లక్ష్మీ మేడం గారు, సిఐటి యూనియన్ ప్రధాన కార్యదర్శి మురళీ సార్ గారు ఆధ్వర్యంలో ఈ రెండు రోజుల శిక్షణ కార్యక్రమం జరుగుతుంది. ఇది మేము ఎలా పనిచేసుకోవాలి, ఎలా నిర్వహించుకోవాలి, మా డిమాండ్స్ మీద మాకు ఏవైతే ప్రభుత్వం కొన్ని డిమాండ్స్ ఇచ్చున్నారో వాటికి వాళ్ళకి సంబంధించిన జీవోలు అనేది ఇంకా ఇవ్వలేదు. ఆ జీవోలు తీసుకునే కార్యక్రమంలో వీటికి సంబంధించిన విషయాలు ప్రభుత్వంతో ఎలా మెలకువలు ఉండాలి అనే విషయం మీద మేము శిక్షణ కార్యక్రమం తీసుకోవడానికి రెండు రోజులు వచ్చినాము. అట్లాగే రేపు జరగబోయే జూలై తొమ్మిదో తేదీన దేశవ్యాప్త సమ్మె దాని గురించి కూడా మేము చర్చ అనేది జరుపుకొని అన్ని జయప్రదం చేయాలని ఈరోజు ఇక్కడ హాజరవడం జరిగింది.
వర్కర్ల కష్టాలపైన, ఆశా వర్కర్ల వస్తున్నటువంటి సమస్యలపైన ఈరోజు రేపు రెండు రోజుల పాటు జిల్లా క్లాసులు నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. వాళ్ళకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు వేతనం పెరగాలని, అదేవిధంగా వాళ్ళకు ముఖ్యమైనటువంటి సమస్యలుగా ఉన్నటువంటిది వాళ్ళకు డ్రెస్సింగ్స్ రూమ్స్ ఇవ్వాలని చెప్పనని, ఈఎస్ఐ పిఎఫ్ను అమలు చేయాలని చెప్పనని, వీటిని ప్రభుత్వం ఏవి కూడా సక్రమైన పద్ధతిలో అమలు చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ రేపు నెల జరగబోతున్నటువంటి తొమ్మిదవ తేదీ సమ్మెకు సన్నిహితం చేయడానికి ఈ క్లాసు నిర్వహించబోతా ఉన్నాం. ఈ సమ్మెలో ప్రధానమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినటువంటి ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయల సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పినది దేశవ్యాప్తంగా కూడా ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. దానికి అనుకూలంగా ఈరోజు దాన్ని సక్రమంగా అమలు చేయాలని చెప్పిననే ఉద్దేశంతో ఈరోజు మనం ఈ సమావేశం నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ సమ్మెలో జరగాల్సినటువంటి సన్నాహాలు, ఈ సమ్మె కోసం చేయాల్సినటువంటి ప్రయత్నాలు ఇవన్నీ కూడా విజయవంతం చేయాలని చెప్పని అనేది విజ్ఞప్తి చేస్తాను. ఈ సమ్మె ద్వారా కేంద్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేయదలుచుకున్నాం. కార్మిక చట్టాలను, లేబర్ కోడ్స్ను పూర్తి స్థాయిలో రద్దు చేయాలని చెప్పిన ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పిన అనేది నిర్ణయించబోతున్నాం. కాబట్టి ఈ ఈ సమ్మె ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి